శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం ప్రధానంగా రెండు గ్రహణాలు మన భారతదేశంలో గోచరిస్తూ వస్తున్నాయి. అంటే యద్యపి ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణిమకు ప్రపంచంలో ఎక్కడనో ఒక చోట గ్రహణం అనేది సంభవిస్తూ వస్తుంది అనేది పెద్దల మాట. కానీ ఎప్పుడైతే గ్రహణము మనమున్న ప్రాంతంలో గోచరిస్తుందో, కంటికి కనపడుతుందో అప్పుడు మాత్రమే దాన్ని ఆచరణ అనేది చేస్తూ రావాలి. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, అయ్యా ఇప్పుడు వచ్చే సంవత్సరం సౌత్ ఆఫ్రికాలో గ్రహణం ఉందంట కదా, అమెరికాలో గ్రహణం ఉందంట కదా, ఇక్కడ నేను హైదరాబాద్లో దాన్ని పాటించాలా అంటే అటు ఉన్నప్పుడు ఎటువంటి పాటింపు అనేది అక్కడ లేదు. హైదరాబాదు ప్రాంతానికి గ్రహణం కనపడుతుంది అన్నప్పుడు మాత్రమే మీరు పాటిస్తూ రావాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణిమ అంటే 7/9/2025 రోజున శతభిష నక్షత్రంలో మనకు గ్రహణం అనేది చంద్రగ్రహణం ఏర్పడుతూ వస్తుంది. ఆ సంవత్సరం ఆ నెలలో మనం ఆ గ్రహణాన్ని పాటిస్తూ రావాలి ఆ రోజు మాత్రం. అదేవిధంగా గ్రస్తోదయ చంద్రగ్రహణం కూడా ఒకటి ఉన్నది. ఆ గ్రస్తోదయ చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సర ఫాల్గుణ శుక్ల పౌర్ణిమ అంటే 3/3/2026 రోజున గ్రస్త ఉదయ చంద్రగ్రహణం అనేది కూడా మనకు ఏర్పడుతూ వస్తుంది. ఈ రెండు గ్రహణాలు మాత్రమే పాటించాలి. మిగిలినటువంటి గ్రహణాలు ఏమన్నా మధ్యలో కనిపిస్తున్నాయి, అమెరికాలో వచ్చినాయి, రష్యాలో వచ్చినాయంటే వాటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందువలన ఈ రెండు గ్రహణాలను మాత్రమే ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఉండి భగవంతుని ధ్యానం చేస్తూ జపాలు, హోమాలు, తర్పణాదులు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా మనము ఆ గ్రహణం ద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ సింహరాశికి ఈ సంవత్సరం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒకటి అష్టమ శని, రెండవది లాభంలో ఉన్నటువంటి గురు సంచారం. అష్టమంలో శని సంచారం చేస్తున్నప్పుడు వివిధ అనేక రకమైనటువంటి రోగబాధలు, లేదంటే సమస్యలు, వాహనాల నుంచి సమస్య, లేదంటే ధన నష్టము, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కలహాలు, ఈ విధంగా అనేకమైనటువంటి అనిష్ట ఫలితాలు. అంటే ఏ ఫలితం వస్తే నేను ఇబ్బంది పడతాను, ఎటువంటి ఫలితం నాకు ఇష్టం లేదు, అటువంటి ఫలితాలన్నీ కూడా సింహరాశి వారికి లభించేదానికి అవకాశం ఉన్నాయి. అదేవిధంగా మే 14వ తారీఖు నుంచి సంవత్సరాంత్యం వరకు కూడా గురువు లాభంలో ఉంటాడు. గురువు లాభంలో ఉండడం ద్వారా అకుప్పించ లాభే గురువు కిన్న లభ్యం వదంతి అష్టధీమంతమన్యేమునీంద్రాహ అనుకొని సమాజంలో ధీమంత్రం అంటే జెంటిల్ మ్యాన్ లాగా ఇతని వ్యవహారం ఉంది అనేటువంటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మనం వేరే వాళ్ళ గురించి మనం చేసేటువంటి ఫలితాలు ఏవైతే, పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సక్సెస్ అవుతూ వస్తాయి. పరార్థస్తదర్థ నచేద్వైభవాయ అనుకొని, అంటే మనం కష్టపడేది ఇంకొకరికి లాభానికి, పరోపకారార్థము, లేదంటే ఇంకొక వ్యక్తికి లాభం చేకూర్చడానికి, ఇంకొకటి వ్యక్తికి పనులు జరగడానికి మనం కష్టపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. మన పనులు అనేవి అనుకున్నంతగా జరగకపోయినా మనం వేరే వాళ్ళ యొక్క పనుల గురించి మనం వెళ్ళినప్పుడు మాత్రం అన్ని పనులు సక్సెస్ అవుతూ వస్తాయి. దీని ద్వారా మంచి పేరు వస్తుంది. కానీ అదేవిధంగా ఆరోగ్యము వీటన్నిటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో కూడా ఆ గురువు లాభంలో ఉన్నా కూడా అష్టమాధిపత్యాన్ని పొంది లాభంలో వస్తున్నందువలన సింహరాశి వారు ఈ సంవత్సరం చేయాల్సినటువంటి ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమంలో శని ఉన్నప్పుడు కారణం లేకుండా ఈరోజు అందరు నవ్వుతూ మనల్ని మాట్లాడించింటారు. రేపు ఉదయం వాడు కారణం లేకుండా మనతో గొడవ పెట్టుకుంటాడు, లేదా మనల్ని చూస్తూనే ముఖాన్ని పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతాడు. దీని అన్నీ కూడా అష్టమ శని యొక్క ఫలితాలు. అందువలన ఈ సంవత్సరం అందరూ కూడా శనైశ్వరుని యొక్క ఆరాధన, అదేవిధంగా గురువు ఆరాధన చేస్తూ రావడం ద్వారా ఈ సమస్యల నుంచి మనం బయటపడేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ విశ్వావసునామ సంవత్సరం Manamtv ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను అన్నిటినీ ఇస్తూ రావాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాను.